కోసం అమెజాన్ నుంచి నేను ఒక 2 ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. For the purpose of decoration Vinayaka. నిజంగా ఎంత బ్రైట్నింగ్ ఉంది, వావ్, చాలా బాగుంది. ఈ లైట్ బ్యాక్గ్రౌండ్కి గ్రాస్ మ్యాట్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇవి కూడా ఫ్రమ్ అమెజాన్. చూడండి, మీరే చూడండి దగ్గర నుంచి క్వాలిటీ చూడండి, చిన్న చిన్న ఆకుల్లాగా చాలా అంటే చాలా బాగున్నాయి. హలో అండి అందరికీ, welcome back to my channel Sandhya vlogs. కొంచెం గ్యాప్ వచ్చింది కదా లాంగ్ వీడియోస్కి, చిన్న హెల్త్ ఇష్యూ వల్ల నేను కొన్ని రోజులు అయితే రెస్ట్ తీసుకున్నాను అనమాట. సో ప్రీవియస్గా ఉన్న షార్ట్ బిట్స్ అవన్నీ పోస్ట్ చేస్తూ వచ్చా. ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికే నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి పార్సెల్స్ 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 వచ్చాయి మనకి. పార్సెల్స్ వచ్చాయని ఇన్ the sense ఫ్రీగా కాదు, ప్రమోషన్ కాదు ఇవేమి. మేము ఇంట్లో వినాయక చవితి చేసుకుంటున్నాం, మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో దానికోసం అమెజాన్ నుంచి నేను ఒక 2 ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. For the purpose of decoration, Vinayaka చవితికి బ్యాక్గ్రౌండ్ Decoration కోసం ఇవి ఆర్డర్ చేసుకున్నాను. నేను దీని ప్రైస్, లింక్స్ అన్నీ ఇస్తాను, అన్నీ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది చూపించేస్తాను మీకు. అండ్ ఇది చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది, మీకు ఎవరికైనా కావాలంటే డెఫినెట్గా తీసుకోండి. ఇవి మేము 2 ఆర్డర్ చేసుకున్నాం, ఒకటి వేరే వాళ్ళకి ఇచ్చేసాము. Lights first of all rate వింటే మీరే షాక్ అవుతారు, మన సర్కిల్లో ఇంత తక్కువ రేట్కి అయితే ఉండవన్నమాట. Just lights, gold colour lights అనమాట. ఇదిగోండి ఇవన్నీ గోల్డ్ కలర్ లైట్స్. మీకు లైటింగ్ పెట్టి చూపిస్తాను ఇప్పుడు నేను, 1 మినిట్. సో ఈ కాస్టెడ్ మీ అరౌండ్ ఇది వచ్చేసి 3 మీటర్స్ ఉంటుందంట. ఇది మాకు ఎంత పడిందంటే 97 రూపీస్ ఓన్లీ, ఫ్రీ డెలివరీ. మళ్ళీ కూడా చూసుకోండి, బయట మనకి 97 రూపీస్కి ఇవ్వరు ఇవి. అమెజాన్లో ఇది ఉంది ఆఫర్లోనే. సో అందుకే వినాయక చవితికి వెనకాల బ్యాక్గ్రౌండ్ Decoration చేసుకుందామని అయితే మేము తీసుకున్నాము. సో మీరు కూడా డెఫినెట్గా నచ్చితే లింక్ కావాలంటే కమెంట్ చేయండి, డెఫినెట్గా లింక్ అనేది ఇచ్చేస్తాను. ఇప్పుడు ఈ లైటింగ్ ఎలా వస్తుందో మీకు చూపిస్తాను అనమాట, ఓకేనా? ఓకే, ఇదిగోండి నా చేతిలో వెలిగిపోతున్న గోల్డెన్ లైట్స్ బాగున్నాయా? నిజంగా ఎంత బ్రైట్నింగ్ ఉంది, వావ్, చాలా బాగుంది. ఈ లైట్స్ అనమాట 3 మీటర్స్ ఉంటుంది. Cost at me around 97 rupees, free delivery. Link కావాలంటే కమెంట్ చేసేయండి. ఓకే, లైట్స్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ పార్సల్ వచ్చేసి మనకి, ఇది గ్రాస్ తీసుకున్నాము.
గ్రాస్ మ్యాట్స్ తీసుకున్నాము, ఎందుకంటే మేము ఇయర్ లాస్ట్ 1.5 ఫీట్ పెట్టుకున్నాం ఇంట్లో వినాయకుడు, ఇప్పుడు 2 ఫీట్స్ తెచ్చుకున్నాం అనమాట వినాయకుడు బొమ్మని. సో దాని వెనకాల బ్యాక్గ్రౌండ్కి గ్రాస్ మ్యాట్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇవి కూడా ఫ్రమ్ అమెజాన్. చూడండి, మీరే చూడండి దగ్గర నుంచి క్వాలిటీ చూడండి, చిన్న చిన్న ఆకుల్లాగా చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇవి వచ్చేసి ఇట్లా పెడతాం అనమాట క్రాస్గా, ఇలా ఏది ఇలా ఇట్లా 2 పెట్టేసామంటే మన కింద వినాయకుడిని కూర్చోబెట్టడానికి సరిపోతుంది. ఈ గ్రాస్ లోపల అరేంజ్ చేస్తాం అనమాట లైట్స్. సో అది ఈ 2 మ్యాట్స్ తీసుకున్నాం. దీని కాస్ట్ కూడా నేను మీకు చెప్తాను. సారీ, బిల్ చూడలేదు ఇప్పటివరకు నేను దీన్ని. ఇది వచ్చేసి 370 రూపీస్, 2 మ్యాట్స్ వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి ఇవన్నీ. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే like, share and subscribe my channel. Thank you for watching. Bye.